Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అదృష్టం కలిసి వచ్చి అఖండ రాజయోగం పట్టబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ద్వాదశి రాశులలో ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఎప్పుడైనా సరే నవగ్రహాలలో ఒక్క గురుగ్రహం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింపచేసుకోవచ్చని శాస్త్రంలో చెప్పారు. దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలను పోగొట్టే శక్తి గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ గురువు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు సంచారంలో మార్పుల వల్ల రెండు వేల ఇరవై నాలుగులో ఐదు రాశుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది. మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏంటి అంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండవ రాశి అవుతుంది. అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు సంచారం ఉంది. ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో కుటుంబం యొక్క జీవితం బాగుంటుంది. కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది. మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతాయి. కాబట్టి వాక్కుపరంగా, ధనపరంగా, కుటుంబం యొక్క జీవితం పరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో గురువు సంచారంలో మార్పు వల్ల అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది. మకర రాశి నుంచి లెక్కపెట్టినప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదో రాశి అవుతుంది. అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు. మకర రాశి వాళ్ళకి సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. సంతానం లేని మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు, ప్రతిష్ట లభిస్తే మీ పిల్లలు టాప్ పొజిషన్లో వెళ్ళటానికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలున్నాయి. కాబట్టి గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ గురువు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది. వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఏడో సంచారం చేస్తున్నాడు. ఈ సప్తమ సంచారం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి. చాలా కాలంగా పెళ్ళిళ్ళవక, సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్ళిళ్ళు అవుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దూరంగా ఉండే దంపతులు ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కలుస్తారు. సమస్యలు అన్నీ తొలగిపోయే వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది.
కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి భాగ్యంలో సంచారం చేస్తున్నాడు. అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు. పూర్వజన్మ పుణ్యఫలితం అనేది కన్యారాశి వాళ్ళ మీద పడుతుంది. కన్యారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆర్థికంగా కన్యారాశి వాళ్లకు తిరుగు ఉండదు. విపరీతంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శత్రువులు తొలగిపోతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి గురువు రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. మట్టి పట్టుకుంటే కూడా బంగారం అయ్యేటటువంటి స్థానం పదకొండవ స్థానం. కాబట్టి ఆర్థికంగా కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో తిరుగు ఉండదు. ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు. డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏ రంగంలో ఉన్నా మీరే నెంబర్ వన్గా చక్రం తిప్పుతారు. ఆకస్మిక ధనప్రాప్తి యోగం కూడా కలుగుతుంది. అంటే తిరుగులేని విధంగా కర్కాటక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింప చేసుకుంటారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.